అంగన్వాడీలకు అండగా ఉండేది తెలుగుదేశం ప్రభుత్వమేనని పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న సమ్మెలో భాగంగా నాలుగవ రోజు పిఠాపురం ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీల సమ్మెలో ఆయన పాల్గొని దీక్షకులకు సంఘీభావం తెలిపారు. అంగన్వాడీ టీచర్లు లేకుండా వాలంటీర్లే అంగన్వాడీల సెంటర్లో తాళం బద్దలు కొట్టడం దారుణమైన చర్య అని, వాలంటీర్ల స్థాయిని మరిచి పనిచేస్తున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అంగన్వాడీల సమస్యల్ని పరిష్కరిస్తామని, త్వరలోనే ఈ సమస్యలన్నీ చంద్రబాబు దగ్గరకు ప్రత్యేకంగా తీసుకువెళ్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుగుమల గంగాధర్, మడికి ప్రసాద్, నిక్కల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వెయ్యి రూపాయలు కలిపి ఇవ్వాలి. మాట నిలబెట్టుకునేవాడైతే కలిపి ఇవ్వాలి, లేదా చెప్పేయాలి నాతో కాదని. అదేవిధంగా ఇళ్ల స్థలాలు కానీ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నా అవన్నీ కూడా ఇవ్వాలి. ఎంచేతంటే పదివేలతో ఈవేళ ఎక్కడ వెళ్ళట్లేదండి. మామూలుగా ధాన్యం ఆరబెడితే పదకొండు వందలు కూలి తెలుసా? రైతులు గోల పెట్టేస్తారు. పదకొండు వెయ్యి రూపాయలు తగ్గట్లేదు ధాన్యం ఆరబెట్టి. మహిళ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ రోడ్డు మీదకి రావడం జరిగింది. దానికి కారణం సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా పిఠాపురం అంగన్ అంగన్వాడీ టీచర్స్ కూడా గత ఐదారు రోజుల నుంచి కూడా మరి అంగన్వాడీ బిల్డింగ్ దగ్గర రెగ్యులర్గా ధర్నాలు చేయడం జరుగుతుంది. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వేల రెండు వందల నుంచి పదివేల నాలుగు వందల వరకు జీతాలు రెండు దఫాలుగా పెంచడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి తెలంగాణ కంటా వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతానని తెలియజేశాడు. అంటే పదమూడు వేల రూపాయలు తెలంగాణలో ఇస్తున్నారు, వెయ్యి అదనంగా కలిపితే పద్నాలుగు వేల రూపాయలు అవుతుంది. అది ఇప్పుడు వరకు ఇవ్వలేదు. గ్రాడ్యుయేటీ డిఏ బకాయిలు ఇవ్వలేదు. అంతేకాకుండా వీటికి తోడుగా సంక్షేమ పథకాలన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది. మేము ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఇబ్బంది లేదు కదా. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నలుగురికి ఇచ్చి బిలో పావర్టీ లైన్ సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్ కూడా ఇచ్చేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక చేత్తో డబ్బు ఇచ్చి ఇంకో చేత్తో ఈ సంక్షేమ పథకాలన్నీ రాసి లాగేశాడు. అమ్మఒడి ఉంది పదిహేను వేలు కట్టాలి, మరి ఎక్కడ కట్టగలదు తల్లి? బయట వాళ్ళకి ఇస్తున్నారు, ఇక్కడ అంగన్వాడీకి లేదు. అలాగే చేయూత ఉంది, కాపు నేస్తం ఉంది, ఒకటి కాదు ఏ సంక్షేమ పథకాలు రావట్లేదు. ఇది చాలా దుర్మార్గం. పెంచలేదు, సంక్షేమ పథకాలు ఎత్తేసారు. రెండవది, వీళ్ళు అంగన్వాడీ సెంటర్స్ ఏదైతే ఉందో నిరసన చేస్తున్నారో వాలంటీర్లు ఎవడండి? వాలంటీర్కి ఏం హక్కు ఉంది? వాలంటీర్ ప్రభుత్వ ఎంప్లాయీలు కాదు కదా, వైసీపీ కార్యకర్తలు. వాలంటీర్లు ఒక గవర్నమెంట్ అండర్లో ఉండే అంగన్వాడీ బిల్డింగు స్ట్రైకులు అందరూ చేస్తారు, ఎందుకు చేయరు? వితౌట్ పర్మిషన్ అంగన్వాడీ టీచర్ లేకుండా మీరు బద్దలు కొట్టి లోపలికి వెళ్తున్నారంటే మరి చాలా దారుణం ఇది. ఇది ప్రభుత్వమా లేకపోతే మాఫియా తెలియని పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నాను టీచర్స్ అందరికీ, అలాగ బద్దలు కొట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. మేము వచ్చాక కంపల్సరిగా ప్రభుత్వ అధికారులను ఏ విధంగా వ్యతిరేకిస్తే ప్రభుత్వ ఆఫీస్.